ఆరోగ్యం చాలా సులభం, మనం దాన్ని అనవసరంగా సంక్లిష్టం చేసుకుంటున్నాం. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కొన్ని ముఖ్యమైన సూత్రాలు ఇక్కడ ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాం. మొదటిది, శరీరపు తెలివితేటలు. మన శరీరం చాలా తెలివైనది. అది ఏదైనా సమస్య ఉంటే సంకేతాలు ఇస్తుంది. లక్షణాలను అణచివేయకుండా మూల కారణాన్ని అర్థం చేసుకొని పరిష్కరించండి. ఉదాహరణకు తలనొప్పి వస్తే కేవలం మాత్ర వేసుకోకుండా అది ఎందుకు వస్తుందో ఆలోచించండి. ఇక రెండవది, చక్కెర ప్రమాదం. అధిక చక్కెర వినియోగం ఊబకాయం, తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. సీజనల్ పండ్లను తినండి, అప్పుడప్పుడు జంక్ ఫుడ్ తినండి, కానీ చక్కెరను ఎక్కువగా తీసుకోకండి. ఇక దీర్ఘాయువు రహస్యం. సరళమైన జీవనశైలి మార్పులతో 90% మంది 90 సంవత్సరాలకు పైగా జీవించగలరని పరిశోధకులు చెబుతున్నారు. సరైన నిద్ర, ఆరోగ్యకరమైన ఆహారం, శారీరక శ్రమ వంటివి ముఖ్యమైనవి. మన శరీరం 120 సంవత్సరాల వరకు జీవించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుందట. ఇక శ్వాసశక్తి గురించి తెలుసుకుందాం. శరీరంలోని 70% విష పదార్థాలు శ్వాస ద్వారా బయటకు వెళ్తాయి. లోతైన నిశ్శబ్దమైన శ్వాస పద్ధతులను నేర్చుకోండి. ముక్కుతో శ్వాస తీసుకోవటం అలవాటు చేసుకోండి. ఇది శరీరాన్ని శుభ్రపరుస్తుంది, అలాగే ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ సూత్రాలను పాటించడం ద్వారా మీరు ఆరోగ్యంగా, ఆనందంగా జీవించవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది. అయితే ఏదైనా కొత్త చిట్కాను పాటించే ముందు మీ వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఈ సహజమైన పద్ధతిని అనుసరించి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపండి.